నేను మీ నెల్లూరు అమ్మాయినండి. కార్తీక మాసం సందర్భంగా నెల్లూరులో లక్ష దీపోత్సవం అయితే ఘనంగా విఆర్సి గ్రౌండ్లో అయితే జరిగిందండి. మూడవ రోజు అవటంతో జనాలు కిక్కిరిచ్చిపోతూ ఉన్నారు. ఇంకా మనకి శ్రీశైలం నుంచి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం నుంచి శ్రీశైలం ప్రచార రథం అయితే వచ్చిందండి. ఆ ప్రచార రథం ఎలా ఉందంటే మనకు ఒక టెంపుల్లో ఆహ్వానం పలికినట్టుగానే ఉందండి. బ్లాక్ కలరు అవుట్లైన్తో గోల్డ్ కలర్తో లోపల శివయ్యని, అమ్మవారిని వాళ్ళ వాళ్ళ రూపాలని అమర్చారు. మనసుని అలా అత్తుకోబోయేటట్టు ఉందండి ఆ రథము. ప్రచార రథం అంటండి. ఇలాంటి వాటి కాడికి వెళ్ళినప్పుడే మనం ఇలాంటి అద్భుతమైనవి తిలకించవచ్చు కదా, ఏమంటారు? నెల్లూరు విఆర్సి గ్రౌండ్లో కార్తీక దీపం లక్ష ఒత్తుల మహోత్సవం అయితే అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు ఘనంగా జరిగిందండి. దక్షిణామూర్తిని చూస్తే బేసిక్గా మనకి దక్షిణామూర్తిని చూస్తే మనసుని అలా అత్తుకోపోయేటట్టు ఉంటాడు. అలాంటిది గోల్డ్ కోటింగ్తో ఆయన ఉండటం మనసుని అలా మనల్ని అలా నిలిపేసేటట్టు ఉన్నాడు కదా. ఇంకా అమ్మవారిని చూడు, ఏదో ఒక టెంపుల్లో ఉన్నట్టుగానే ఆమెకి చీర కట్టి అమర్చారు. ఇక్కడైతే పల్లకిలో శివయ్య అమ్మవారు గోల్డ్ కలర్తో ఎంత అద్భుతంగా ఉందో చూడండి పల్లకిలు. ఇంకైతే మనకి శివని లింగాకారంలో ఇచ్చినాక ఆడ నుంచి మనము విఆర్సి గ్రౌండ్ మెయిన్లోకి ఎంట్రీ అవుతూ ఉన్నామండి. ఎంత అద్భుతంగా ట్రెడిషనల్ వేర్ని మనకి కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తునేటట్టుగా మనకి టెంకాయ మట్టలతో చేసినారు. అద్భుతంగా ఉంది కదండి. అక్కడి నుంచి మనము ఇంకొంచెం ముందు పోతే మనకి గోమాతలు welcome welcome చెప్తున్నట్టున్నారు. అయితే ఈ విఆర్సి గ్రౌండ్లో మూడవ రోజు ఈరోజు చివరి ఘట్టం. పీఠాధిపతులు వచ్చారు కాశీ నుంచి. ఇంకొక పీఠాధిపతులు విజయవాడ అంట. ఇంకా మనకు అంత ఐడియా లేదు. రెండో రోజైతే కాశీ నుంచి వచ్చారని చెప్పారు. ఫస్ట్ రోజైతే మనకి చాగంటి గారు వచ్చారు. ఆ ఫస్ట్ డే వీడియో కూడా ఫుల్ వీడియో వీలైనంత వరకు మీ కాడికి తీసుకొని వస్తానండి. ఇంకా మనకి స్టార్టింగ్లోనే మనకి శివయ్య కంటిన్యూషన్ అభిషేకం జరుగుతున్నట్టుగా పెట్టారు. ఇంకా మనకి పీఠాధిపతులు వస్తూ ఉన్నారు కలసం తీసుకొని, విఐపి ఎంట్రీ అంట. ఇంకైతే మనము ముందుకు వచ్చిన తర్వాత ఫస్ట్ డే అయితే ఇక్కడ లింగాలు శివయ్యల్ని అమర్చలేదండి. థర్డ్ డే అయితే అమర్చారు. ఏ రోజుకి ఆ రోజు ప్రత్యేకంగా ఒకరోజు ఉన్నట్టు ఇంకో రోజు ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఎంతో అద్భుతంగా క్రియేట్ చేశారు. ఏ రాజకీయ పార్టీలనైతే నేను మెన్షన్ చేయాలి అనుకోవట్లేదు. రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం దీపోత్సవం, that's it, అంతవరకే. ఇలా దీపాలైతే మనం నాలుగుకి ఐదుకి వచ్చి ఉంటే మనకి ఒక బెంచి అయితే దొరుకుండేది. మనం కొంచెం లేటుగా వచ్చాం కాబట్టి మెయిన్ జ్యోతిని వెలిగించిన తర్వాతే వీళ్ళంతా స్టార్ట్ చేస్తారండి. పిల్లల్ని తీసుకొని కూడా వచ్చి పాపం చాలా అవస్థే పిల్లలకైతే. ఇంకా అయితే కార్తీక మాసంలో మూడు రోజులు ఘనంగా జరిగిన విఆర్సి గ్రౌండ్లో చివరి రోజు అవ్వటం వల్ల కలశాలతో శివయ్యకి ప్రత్యేకమైన పూజలు జరిగినాయండి. ఎంత అద్భుతంగా చేసినారంటే ఎంత డబ్బు ఖర్చు అయిందో మనకు తెలియదు. పువ్వులకి ఏ లోటు లేదు. ట్రెడిషనల్ వేర్కి శివయ్యకి అమ్మవారికి హోమాలు కూడా జరిగినాయండి. అంగరంగ వైభవంగా మూడు రోజులు మొదటిసారి కార్తీక మాసం జరగటము, డబ్బుకు ఎక్కడ కొదవలేదు అన్నట్టుగా ప్రసాదాల కాడి నుంచి, నీళ్ళ కాడి నుంచి, మెడి మెడికల్ కాడి నుంచి ఎక్కడ ఏ అసౌకర్యం కలిగకుండా ఉండేదానికి పోలీసులతో బందోబస్తుని ఘనంగా ఏర్పాటు చేసినారండి. అంటే రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు కదా, అందుకోసము. ఇంకా ఈ కార్తీక మాస ఈవెంట్ చేసిన వాళ్ళను ఎక్కడికక్కడికి వాళ్ళ వాళ్ళ వర్కర్స్తో జనాల్ని క్యూల్ని క్లియర్ చేసేటట్టుగా పెట్టినారు. మంగళ వాయిద్యాలతో, మీడియా వాళ్ళ హడావిడితో, పువ్వులతో ఎంతో అద్భుతంగా జరిగిందంటే ఈరోజు ప్రత్యేకమైన పూజలు ఉంటాయి అని చెప్పాను కదా. పీఠాధిపతులు గారు వచ్చేటప్పటికి వీళ్ళు వీటిని అన్నిటిని సెట్ చేసుకుంటున్నారు పూజారులు గారు. ఇంకా మనకి ఈ చెప్పే ఆమె కూడా ఎంత అందంగా మాట్లాడుతూ ఉందంటే ఒక నడి వయసులో కూడా అంత స్వీట్గా మాట్లాడుతుందండి. ఇంకా శివయ్య ముందర కలశాలతో అమ్మవారిని అయ్యవారిని ఇలా సెట్ చేసినారు. ఇంకా పీఠాధిపతులు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఫస్ట్ డే అయితే మనకి ఈ స్టేజ్ మీద ఇవన్నీ లేవండి. ఫస్ట్ డే మనకి చాగంటి గారు వచ్చారు కదా, కోటేశ్వరరావు గారు, ఎంత అద్భుతమైన స్పీచ్ అండి. ఫస్ట్ టైం నేను ఆయన మా నెల్లూరులో ఏదో ఫౌండేషన్ కూడా ఫౌండేషన్కి ఆయన కూడా మెయిన్ అని చెప్పారు మైక్లో, అది కూడా చూపిస్తాను. ఇంకైతే మనకి క్యూ లైన్ మెయిన్ ఇక్కడికే అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, మనకి మహారాష్ట్రలో ఉండే, నేను ముందుకు పోయినాక పేరు చెప్తాను. మెయిన్ శివయ్య అభిషేకాలు అవి జరుగుతాయి కదా, ఆ స్టేజ్ మీదకి తీసుకొని వెళ్తున్నాం. క్యూ లైన్లో అయితే మనం ఒక టూ అవర్స్ కదలాలి, ఎందుకంటే విఐపీస్ వచ్చినారు కదా, వాళ్ళ అభిషేకాలు అవి చేస్తూ ఉన్నారు. మీకు తెర మీద చూపిస్తున్నాను చూడండి, ముందర చాలా అద్భుతంగా ఉన్నాడు కదా శివయ్య. మనలాంటి వాళ్ళకి ఇలాంటివి చూడటమే కానీ మనం అభిషేకాలు చేయలేం కదా. ఎటు చూసినా శివయ్యే ఉంటాడు. నువ్వు అదే ప్లేస్లో ఉండి శివయ్యని ప్రార్థించిన, ఒక దీపం పెట్టుకున్న, కార్తీక మాసం ఎంత ప్రత్యేకమైనదండి శివకేశవులకి, అయ్యప్పలకి ఎవ్రీథింగ్. ఈ మాసము ఎంత నిష్టగా ఉన్నావనుకో, నీకు సహజమైనగా ఏమి కోరుకున్నా నువ్వు భగవంతుడు అలా తీర్చేస్తాడండి. ఇంకా నారాయణ సార్ కూడా వచ్చినాడు ఈరోజు, ఆయన కూడా అభిషేకం చేస్తూ ఉన్నాడు. ఇంకా వీలేనండి ఇక్కడ తెర మీద చూపించే వాళ్ళే దీనికి అంతటికి మెయిన్. మనకైతే పేర్లు తెలియదు. ఇంకా ఎదురుగా ఉండే స్పెట్స్ పెట్టుకో ఉండే ఆయనే నారాయణ సారు. క్యూ లైన్ అయితే మనకి ఒక కనీసం చాలాసేపు ఉంది. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఎవ్రీథింగ్ పర్సన్స్. అయితే మనం ఫైవ్ ఓ క్లాక్కే వెళ్ళుంటే బాగుండేమో. అంటే పొద్దుపోతే వీడియోస్కి చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే డే కన్నా నైట్ ఆల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకైతే మనకి ఇదేనండి కార్తీక మాసం లక్ష ఒత్తుల దీపోత్సవం చూడండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, ఎవ్రీథింగ్ ఎక్కడికక్కడికి భాగాలు భాగాలుగా విభజించేసి ఎక్కడ హడావిడులు ఏమి కాకుండా, ఏ అసౌకర్యం కలగకుండా, ఏ దెబ్బలు గిబ్బలు తగిలించుకోకుండా ఉండేదానికి పోలీసులు అయితే ఎక్కడికక్కడికి బందోబస్తుగా కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నారండి. కార్తీక మాసం ఈ లక్ష ఒత్తుల మహోత్సవం అయితే మూడు రోజులు ఎంత అద్భుతంగా జరిగిందంటే, మొదటి రోజు చాగంటి గారు స్పీచ్ మాటల్లో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఆయన స్పీచ్. మొదటిసారి అయితే ఆయన మా నెల్లూరు ఏదో ఫౌండేషన్కి మెయిన్ మెయిన్ అని చెప్పినారు.
ఇంకా విఐపీలు వచ్చి శివయ్యకి అభిషేకాలు అవి చేస్తూ ఉన్నారు కాబట్టి మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మెయిన్ అండి ఇది, మీరు వెళ్ళిపోబాకండి. ఇక్కడైతే మెయిన్ మనకి మహారాష్ట్రలో ఉండే ఒక టెంపుల్ని డిజైన్ ఇచ్చి ఇచ్చినారు. ఇంకా మనకి శివయ్యని ఇచ్చినారు. అది మిస్ కాకుండా ఉండండి, చూడండి. ఎక్కడ పువ్వులకి మంచి ట్రెడిషనల్గా అరేంజ్ చేసినారండి. ఫ్లవర్స్ కూడా ఏ ఆర్టిఫిషియల్ కాకుండా ఫ్రెష్ ఫ్లవర్స్తో స్టేజ్ మీద కానీ ఎంత ఆయిల్ తెచ్చినారో తెలియదు కానీ ఎక్కడికక్కడ దీపాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఏర్పాటు చేసి మహిళలకి వాళ్ళు తృప్తిగా దీపాలు వెలిగించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఎంత అందంగా అమర్చారండి. ఇలాంటి మనం ఇలాంటివి కార్తీక మాసంలో కానీ ఇంకా ఇలాంటి మెయిన్ పండుగలప్పుడు మనం విజిట్ చేసుకోవటం మన కళ్ళు చేసుకున్న అదృష్టమనే అనుకోవచ్చు. ఇన్ని సంవత్సరాల నుంచి మా విఆర్సి గ్రౌండ్లో జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడూ నేను వెళ్ళలేదు. ఈ ఛానల్ పెట్టి మనము వన్ ఇయర్ అయ్యింది కాబట్టి ఈ వన్ ఇయర్ ఎన్ని టెంపుల్స్ విజిట్ చేశాను ఈ ఛానల్ కోసం, ఎంతమందిని. నిజంగా చెప్పాలంటే ఈ ఛానల్ పెట్టి నేను కూడా ఒకరుంది అదృష్టవంతురాలనే అనుకోవచ్చు. నిద్రలేస్తే హోము షాపు, హోము షాపు, ఈ రెండు ప్రపంచాలు తప్ప ఇంకో ప్రపంచం తెలియని నాకు ఈ బామ్మ మాట బంగారు మూట ఛానల్ పెట్టినాక నెల్లూరులోనే కాదండి, తమిళనాడు టెంపుల్స్ని కూడా చాలా వరకు నేను విజిట్ చేశాను, పెడుతూనే ఉన్నాను. మ్యాక్సిమం విఐపీస్ అయితే రిటర్న్ అయిపోయినట్టున్నారు. మన క్యూ లైన్ అయితే కదులుతూ ఉంది. వీళ్ళైతే విభూది పూసుకొని చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు పాపం. అయినా కూడా వాళ్ళకి మేమైతే కనీసం ఒక one and half hour two hours లైన్లో ఉన్నాం. అంతసేపు వాళ్ళ టైం రాలేదు. ప్రతి ఒక్కరూ ఒక అవకాశం కోసం ఇలాంటి పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అప్పుడు అనుకుంటారు కదా, మనకి ఒక అవకాశం వచ్చిందనుకోండి మన టాలెంట్ని నిరూపించుకోవచ్చు అనేది మనకి గట్టిగా ఉంటల్లా. ఇంకైతే మనము తిరుత్తణిలో ఉండే మన సుబ్రహ్మణ్య స్వామిని ఫ్లెక్సీగా వేసేసారండి. ఎంత అద్భుతంగా ఉంది. ఇంకా ఈ పిల్లలు విభూది పూసుకొని వాళ్ళు చెమటకి కారిపోతూ ఉండే ఇంకా మిగతా వాళ్ళకి ఫొటోస్ ఇస్తూ అలా సాగుతూ ఉంది. పిల్లలు, పెద్దలు, చిన్న చితక అందరి క్యూ లైన్లు. అయితే ఈ మూడు రోజులు ఎక్కడ మా నెల్లూరు వాళ్ళకి అసౌకర్యం అనేది కలపలేదండి. ఎక్కడ తోసుకోవటం కానీ తన్నుకోవటం కానీ ఏమీ లేదు.
పల్లెల్లో నుంచి కూడా శివయ్యని చూడటానికి ఇన్స్టాగ్రామ్ అనేది కొన్నిట్లకి మంచి, కొన్నిట్లకి చెడు. ఇలాంటివి ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఇన్స్టాగ్రాముల్లో పెడుతూ ఉంటారు కాబట్టి. ఇంకైతే చాగంటి గారు వచ్చిన రోజైతే ఈ శివయ్య కాడ ఒక అద్భుతమే జరిగిందండి. మనకి ఫస్ట్ వీడియో ఒకటి ఉంది, దాంట్లో మీకు అన్నీ కనిపిస్తాయి. ఇసకేస్తే రాలనంత జనాలతో కార్తీక దీపాలు మహిళలు వెలిగిస్తూ ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా పుట్ట ఆకారం బ్యాక్ సైడు లింగాలను ఇచ్చేసి ఫ్రంట్ అయితే అమ్మవారిని ఇచ్చారు. ఇక్కడైతే మనకి అమ్మవారిని మొన్న అయితే ఫస్ట్ డే అయితే గణపయ్యని ఇచ్చారు. ఇంకా మనము ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇది మెయిన్ మనకి శివయ్య తెర మీద చూసినారు కదా, అభిషేకాలు అవి జరుగుతూ ఆ శివయ్య ఇక్కడున్నాడు. ఇంకొక ముందుకు వెళ్ళామంటే మహారాష్ట్రలో ఉండే పేరు చదువుతాను ఉండండి, పండరినాథుడు అంటండి. ఎంత అద్భుతంగా క్రియేట్ చేసినారు. ఒక టెంపుల్లోకి వెళ్ళినట్టుంది మనకైతే నిజం చెప్పాల. ఇదంతా ఆర్టిఫిషియల్ అని మనకు అర్థమవుతుంది, అయినా కూడా చూసేదానికి ఎంత అద్భుతంగా ఈ కార్తీక మాసంలో నిజం చెప్పాలంటే ఇలాంటి సోమవారాలు విజిట్ చేసుకున్నామంటే మన కళ్ళు చేసుకున్న అదృష్టమే అని మనం అనుకోవచ్చండి. నేను ఎప్పుడు నిత్య దీపారాధన పూజలు చేసుకుంటూ ఉంటాను కానీ ఈ మహారాష్ట్రలో ఉండే పండరనాథుడు పేరు వినలేదండి. నిజంగా ఆనెస్ట్గా చెప్తున్నాను. ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. ఇదైతే పిక్ అండి. నెక్స్ట్ మనం శివయ్య టెంపుల్ కాడికి వెళ్తున్నాం. ఈ ఫస్ట్ రోజు అయితే ఇక్కడైతే ఒక వైభవంగా మనకి చా కోటేశ్వరరావు గారు వచ్చిన రోజైతే రంగు రంగుల మనకి పైకి ఎగురుతాయి భూచక్రాలు కానీ చుచ్చుబుడ్లు కానీ మాటలు లేవండి ఆ రోజు వైభవం. నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతాను. ఇక్కడైతే మనకి మెయిన్ శివయ్య అండి. ఈ శివయ్యకి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. మనలాంటి వాళ్ళకి కొంచెం లేటుగానే ఇలాంటి అదృష్టం కలుగుతుంది. ఎక్కడ కూర్చున్నా భగవంతుడు మనకి సన్నిధేను. ఇంకా విఐపీలు అందరూ వచ్చి అన్ని అభిషేకాలు అన్నీ చేసుకున్న తర్వాత టూ అవర్స్ మనకు మన జర్నీ సాగిన తర్వాత మనము చివర్లో అయితే శివయ్యని చూడండి. ఈ అదృష్టం. నేనైతే కిందకి దిగిన తర్వాత ఆమె అభిషేకం చేసి ఒక చిన్న క్లిప్పింగ్ అయితే నాకు దొరికింది. ఇంకైతే శివయ్య ఆ రోజు ఇలాగుండేడండి. ఎప్పటికప్పటికి మంచి మంచి వీడియోస్ని మా విలేజ్ని మా నెల్లూరుని చూపించడానికి మీ ముందరికి వస్తూనే ఉండానండి. ఇంకా ఉండేదా.